Tirupati వెళదాం. Tirupati లో మున్సిపల్ కార్మికుల సమ్మెతో ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయింది. కార్తీక్ వివరాలు అందిస్తారు.
టెంపుల్ సిటీ కాస్త చెత్త సిటీగా మారింది. ఏదైతే మున్సిపల్ కార్మికులు గత కొద్ది రోజులుగా చేస్తున్నటువంటి సమ్మె ప్రభావంతో మొన్నటి వరకు కూడా సమ్మె చేస్తున్నప్పటికీ కూడా Tirupati లో అయితే కార్మికులు అయితే చెత్త ఎత్తుతూనే ఉన్నారు. అయితే నిన్నటి నుంచి పూర్తి స్థాయిలో Tirupati లో ఉన్నటువంటి చెత్తను కార్మికులు ఎత్తకపోవడంతో ఎక్కడికక్కడే చెత్త మొత్తం కూడా నిండిపోయిందని చెప్పుకోవాలి. మొత్తం పెద్ద కుండల్లాగా మొత్తం ఎక్కడ చూసినా కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి. దీని కారణంగా మొత్తం అన్ని కాలనీలు, అన్ని పరిసర ప్రాంతాలు మొత్తం కూడా కంపు కొడుతున్నటువంటి పరిస్థితి. భక్తులు వెళ్ళేటువంటి బస్టాండ్ కావచ్చు, రైల్వే స్టేషన్ సమీపం వద్ద కావచ్చు, అన్ని చోట్ల కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఎక్కడ చూసినా కూడా చెత్తే మనకు ప్రస్తుతం దర్శనమిస్తుందని చెప్పుకోవాలి. అయితే మున్సిపల్ కార్మికులు గత కొద్ది రోజులుగా కూడా దాదాపు వారం రోజులుగా కూడా దీని మీద సమ్మె చేస్తూ ఉన్నారు. తమకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వానికి కూడా అల్టిమేటం అనేది కూడా జారీ చేయడం కూడా జరిగింది. కనీస వేతన పెంపు కింద 18,000కు పైగా కూడా జీతం కావచ్చు, దాని తర్వాత తమకు రక్షణకు కోసం కావాల్సినటువంటి పరికరాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏమీ ఇవ్వలేదు అంటూ కూడా పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులందరూ కూడా ధర్నాకు దిగడంతో ఈ రకంగా Tirupati లో మొత్తం చెత్త అంతా కూడా పేరుకుపోయిందని చెప్పాలి. దాదాపు Tirupati లో 800కు పైగా కూడా కాంట్రాక్ట్ కార్మికులు ఉంటే 200 మందికి పైగా కూడా పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. దాదాపు 1000 మంది ప్రస్తుతం అందరూ కూడా రోడ్డెక్కి ప్రస్తుతం నిరసనలో పాల్గొన్నటువంటి నేపథ్యంలో ఎక్కడి చెత్త అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి. Tirupati లో ఒక రోజుకి దాదాపు 250 మెట్రిక్ టన్నుల చెత్త అనేది కూడా ఒక రోజుకి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా కూడా Tirupati అంటేనే ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడ ఎక్కువగా టెంపుల్స్తో పాటు ఇక్కడ హోటల్స్ అనేది అత్యధికంగా ఉంటాయి. దీని కారణంగా ఎక్కువ చెత్త అనేది కూడా వేస్టేజ్ అనేది కూడా పెద్ద ఎత్తున వస్తుంటాయి. సో ప్రస్తుతం 250 మెట్రిక్ టన్నుల చెత్త అనేది ఒక రోజు కంటే ఆ చెత్త ఇప్పుడే గత 2 రోజులుగా కూడా ఎత్తకపోవడంతో ఎక్కడి చెత్త అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి. దీని కారణంగా మొత్తం అన్ని ఏరియాలో కూడా కంపు కొడుతున్నటువంటి పరిస్థితి. వచ్చేటువంటి శ్రీవారి భక్తులు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా మున్సిపల్ కార్మికుల సమ్మె కారణంగా టెంపుల్ సిటీ కాస్త ఏదైతే చెత్త సిటీగా మారినటువంటి పరిస్థితి. వెంటనే దీన్ని తొలగించాలంటూ కూడా ఒకవైపు నగరవాసులతో పాటు శ్రీవారి దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులను వేడుకుంటున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ చెంచైతో కార్తీక్, NTV, Tirupati.